మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో 14వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని కొత్తగా ఏమైనా చూస్తాను subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత లైక్ అనేది చేయండి. ఈ యొక్క వీడియోస్ని 10 మందికి షేర్ చేయండి. మన యొక్క భగవద్గీతలో ఉన్న ప్రశ్నలు, దాని సమాధానం తెలుసుకుంటారు. మనకు మన యొక్క హిందూ మతానికి, హిందూ ధర్మానికి ఎంతో పరిరక్షించడానికి ఉపయోగపడుతుంది. మనకు యువకులందరూ కూడా తెలుసుకుంటారనేసి ప్రతి ఒక్కరు గమనించి అందరికీ ఈ వీడియోస్ని షేర్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: గీత వాక్యాలలోని ధర్మాలను ఈ క్రింది ఉదాహరణలతో ఏ విధంగా వివరించారు? 1. తక్కువ సామాను సుఖమయమైన ప్రయాణం. 2. కర్తవ్య నిర్వహణే దీక్ష. వీటి గురించి వివరించమంటున్నారు. సమాధానం: తక్కువ కోరికలే సుఖప్రదమైన జీవనానికి మూలం. జీవితం సాఫీగా సాగాలంటే ఇలాంటి మానసిక ఒత్తిళ్లకు లోను కావరాదు. కోరికలు అనర్థాలకు హేతువులు. కోరికలు లేకుంటే జీవితం అంతా ఆనందమయమే. అంటే కోరికలు మూటలను తగ్గించుకుని జీవన యాత్ర సుఖంగా సాగించు అని అర్థం. రెండవ దానికి కర్మయోగ సారాంశమంతా ఇదే. కర్తవ్యాన్ని నిర్వహించడానికి వెనుకాడరాదు. కర్మ ఫలశక్తిని విసర్జించాలి, కానీ కర్మలను విసర్జించడం కాదు. అదేవిధంగా చేసిన పనికి ఫలితాన్ని ఆశించకుండా ఉండాలి. ప్రతిఫలాపేక్ష లేకుండా పనిచేయడమే ముఖ్యం. కోరికలకి అంతనేది ఉండదు. మనం ఒక కోరిక తీర్చుకున్నామంటే ఇంకో కోరిక పుడుతుంది. అందుకే srikrishna పరమాత్మలు ఇలా చెప్పారు. ఆ కోరిక ఎలా ఉండాలంటే భగవంతుని యొక్క నామస్మరణ పలికే విధంగా ఆ కోరిక అనేది ఉంటే చాలా బాగుంటుంది. అలాగే మనం చేసే కర్మ అంటే పని ఏదైనా కావచ్చు, భగవంతుని మీద వేసి భారము మన పని మనం చేస్తూ ముందుకు సాగాలి, కానీ మధ్యలో దాన్ని వదలకూడదనేసి చెబుతున్నారు. ఇంకా మరొక ప్రశ్న: సంసార సాగరానికి గల రెండు తీరాలకు సరిగా అన్వయించే శ్లోకాలు ఏవి? సమాధానం: శ్రద్ధావాన లభతే జ్ఞానం. ఎవరైతే నిరంతర నిశ్చల సాధనలతో ముందుకు సాగుతారో వారికి జ్ఞానము లభిస్తుంది. మరొకటి, సంశయాత్మ వినశ్యాతి. నిత్య సంకితులు సదా నాశనమవుతూనే ఉంటారు అని అర్థం దీనికి వస్తుంది. మరొక ప్రశ్న: పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్తియే ప్రాయశ్చిత్తే తదహం భక్త్యో ప్రయుక్తం ఆస్నామి ప్రయత్నాత్మః అనే శ్లోక ప్రాముఖ్యతను భగవంతుడు ఎలా వివరించారు? సమాధానం: ఈ శ్లోకార్థం భక్తుడు మనఃపూర్వకంగా భక్తితో సమర్పించే పత్రాన్ని కానీ, పుష్పాన్ని కానీ, ఫలాన్ని కానీ, తోయాన్ని కానీ, అంటే నీటిని కానీ ఎంతో ఇష్టంగా స్వీకరిస్తానని srikrishna భగవానుడు ఉపదేశించాడు. స్వామి దీనిని అంతరార్థాన విపులీకరిస్తూ మన శరీరమే పత్రము కావాలి, పుష్పం కావాలి, మనస్సు, ఇక తోయం నీరు అంటారు. మనం భక్తి పారవశ్యంతో కార్చే కన్నీరు కావాలి, ఫలం ఆత్మ సమర్పణే. ఈ నాలుగింటినే మనం భగవంతునకు అర్పించాలి. మరొక ప్రశ్న, ఈ క్రింది శ్లోకానికి సోమరిపోతులు ఏ విధంగా వక్ర భాష్యాన్ని చెబుతారు? సర్వధర్మాన్ పారిత్యాజ్య మమేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సమాధానం: కర్తవ్యాన్ని నిర్వహించకుండా సోమరితనంతో తిరిగే వారందరూ ఈ శ్లోకాన్ని ఉదాహరిస్తూ తమను తాము సమర్థించుకుంటూ ఉంటారు. భగవంతుడైన srikrishna పరమాత్మే స్వయంగా సర్వధర్మాలను విసర్జించి నన్నే శరణు వేడు, నీకు మోక్షాన్ని ఇస్తానని అన్నాడు కదా అని అంటూ ఉంటారు. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుందాం. ఈ ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకునేటప్పుడు అందులోని అర్థాన్ని పరమార్థాన్ని గ్రహించి దాన్ని పాటించడానికి ప్రయత్నం చేస్తే మన యొక్క జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుందనేసి ప్రతి ఒక్కరు చెప్పేదే నేను చెప్తున్నాను. కావున ప్రతి ఒక్కరూ భగవద్గీతలోని ప్రశ్నలు దానికి సంబంధించిన సమాధానం కావచ్చు, అందులో ఉండే ప్రతి ఒక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకొని మన జీవితానికి ముడి వేసుకొని నడిచి వెళ్తే మన జీవితం ఎంతో గొప్పదవుతుంది, ధన్యమవుతుంది. భగవంతుని యొక్క ధ్యానంలో మన యొక్క జీవితం ముగిసే పోతుంది. ఇంకా రేపటికి కొన్ని ప్రశ్నలు తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.